శనివారాల్లో మీరు ఖచ్చితంగా అది
ఇప్పుడు ఆకలేడు వరకే అక్కడ అయింది.
అది మేము పెడతాం. బాగున్నావా చెప్పు. మామూలు పడుతున్న వాళ్ళకి పదిహేను వేలు ఇస్తారు. మామూలుగా ఇట్లా. హలో, బాగున్నావా? బాగున్నావా? మంచి నీ ఫ్రాక్ బాగుంది. ఎడల్పుకుండా అన్న మొత్తం వస్తే ఇబ్బంది అయితే ఎడల్పు రండి, ఇట్లండి ఒక సైడ్ నా వెనక రండి. చూపించుకుంటావా? నాకే ఉన్నట్టుంది. కొంచెం కామ్గా ఉండమనండి. అన్నెళ్ళంతా నా ఇంటికి ఇక్కడ ఇక్కడ ముష్కన్నా చూపించుకున్నారా? చూపించుకున్నారా? తినలేదు తినలేదు తినలేదు. చూపించుకుంటా వచ్చి మీకు ఇవి కూడా ఇస్తున్నారా? మరి వేసుకోండి.
వేసుకోవాలా వేసుకోవాలా వేసుకోవాలా.
అంటే చెత్త ఎంత పెట్టుకొని రోడ్డు ఉడుస్తారా? నువ్వు అంతగా వాళ్ళ రోడ్లు ఉడిపిస్తున్నా. నువ్వు మీరు మీరు మీ పని చేసుకోండి, నా పని నేను చేసుకుంటా. కూరగాయలు వెనుక్కుండండి.
పెద్దబ్బా పక్కరా.
మన ఫోటోలకు రాలేదు.
మీరంతా జరగండి నా రోడ్డు వస్తుంది.
వాళ్ళని చేయని వద్దు, వాళ్ళ నుండి న్యాచురల్గా ఉండండి. ఫోటోలకు రాలేదు కదా,
అన్న కనివేల
వాళ్ళు నిలబడతారు, వాళ్ళు చేయరు. వాళ్ళు.
అక్క ముందుకు వెళ్ళిపోండి అక్క మీరు. నేను వేస్తానండి, మీరు జరగండి.
అక్క మీరు చాలనే ఇక్కడ రెండు తిట్టరండి.
అయ్యన్నా అయ్యో ఈడుందిలే. ఇది వేయకండి,
ఫోన్ పక్కన పెట్టుకొని చెప్పు.
టూత్ పేస్ట్ కూడా ఈయనే పడేసుకున్నారు.
ఇక్కడ రా నువ్వు.
ఇదంతా మనము ప్రజల్లో కూడా ఇది తేవాలన్నా.
పెద్దప్ప నువ్వు ఇట్లా రా పెద్దప్ప ఆ సైడ్.
రోజు మీరు క్లీన్ చేసినప్పుడు ఇదంతా చేయాలి, ఇదంతా క్లీన్ చేయాలి. నేను మనమంతా నాయకులు మర్చిపోయినా పైన నాకు ప్రతి ఒక్కరికి అధికారులకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
దిగితేమంది వా.
నేను
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు
నేను చెప్పండి.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు చేస్తున్నటువంటి గొప్ప పరిపాలన అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ప్రతి వర్గము బాగుండాలని పల్లి గ్రామానికి దాదాపు ఎనిమిది లక్షల సీసీ రోడ్లను మనము మంజూరు చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా వాటర్ ఓహెచ్ఎస్ఆర్ ట్యాంక్ ని కూడా, ఓవర్ హెడ్ ట్యాంక్ ని కూడా మనము శాంక్షన్ కోసం పెట్టడం జరిగింది. ఖచ్చితంగా ఎంపీ
సో దయచేసి అందరూ ఒకసారి క్లాస్ వెళ్ళాల్సిన వచ్చినాను మన.
మేడం గారి చేతుల మీదుగా అది తీసుకో.
ఇగో సరుకులు ఇవన్నీ, సోపు, పప్పు, అచ్చుడు
నాకు మొత్తం ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
నాగప్ప, గీత వచ్చాయా? సంతోషమా? మన ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎలా ఉంది? ఆ
రైట్, అక్కడ చూడు.
కొంచెం దూరం వెళ్ళు, సరేనా?
హ్యాండ్స్ కూడా
ఇగో ఒక నిమిషం, పట్టుకో.
అట్టగా ఒకరికొకటి.
అనుకోండి.
Thank you. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారంగా పవన్ కళ్యాణ్ గారి చొరవతో ఈరోజు కేంద్రం గారి కేంద్రంలో మోడీ గారి సహకారంతో గ్రామ అభివృద్ధిలో భాగంగా స్వచ్ఛాంధ్ర ప్రోగ్రామ్ని మనము ప్రతి నెల శనివారం మూడో మూడో శనివారము మనం చేసుకోవడం చూస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు సింగనమల మండలం మదిరేపల్లి గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ గ్రామంలో కూడా పారిశుద్ధ కార్మికులకు అలాగే స్థానికంగా ఉన్నటువంటి ప్రజలకు కూడా గ్రామంలో శానిటేషన్ని ఎలా మనం మెరుగుపరుచుకోవాలి అని ఒక అవగాహన కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చేస్తూ ఉన్నాము. ఈరోజు మనము కూటమి నాయకులతో, అధికారులతో ఈరోజు విజిట్ చేయడం జరిగింది. పొడి చెత్త, తడి చెత్త అని ఈరోజు మనం డస్ట్బిన్స్ని కూడా ఏర్పాటు చేసి, అంటే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వాళ్ళకు కూడా ఇంట్లో చెత్తని బయట పడేయకుండా దాన్ని ఖచ్చితంగా మనము వీధిలో వేయకుండా డస్ట్బిన్స్లో వేసుకొని నీట్గా ఆరోగ్యంగా ఉండాలనే ఒక కాన్సెప్ట్తో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్నటువంటి కార్యక్రమము. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎలాగైతే మనము ప్రజల అభి సంక్షేమము, గ్రామ అభివృద్ధిలో చేస్తూ ఉండి ఈరోజు రోడ్లు కానీ, నీటి వ్యవస్థను మెరుగుపరుచుకోవడం కానీ, రైతులకి అందచే సంక్షేమాన్ని అందజేయడం కానీ, ఇలా అన్ని వర్గాల ప్రజలకు ఈరోజు మెరుగుపరుస్తూ మేలు చేస్తూ ఈరోజు నిధులు కేటాయించి వెళ్తా ఉన్నాం. అంతేకాకుండా గ్రామము స్వచ్ఛంద్ర స్వచ్ఛ గ్రామంగా ఉండాలి అనే ఒక కాన్సెప్ట్తో ముఖ్యమంత్రి గారు కూడా ఎంతో చొరవ తీసుకొని నిధులు కేటాయించి ఈరోజు పారిశుద్ధ కార్మికులకు కూడా ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి నెల కూడా వాళ్ళకి హెల్త్ క్యాంప్ని కూడా పెట్టి వాళ్ళ ఆరోగ్యాలు కూడా బాగుండాలని ఉచితంగా మందులు కూడా వాళ్ళకి అందజేస్తూ గ్రామంలో ఆ హెల్త్ క్యాంప్ని పెట్టినందుకు గ్రామ ప్రజలు కూడా ఎవరైతే ముసలి వాళ్ళు ఉన్నారో లేకుంటే అప్పుడు బాలేని వాళ్ళు ఉన్నారో హాస్పిటల్స్కి వెళ్ళలేని పరిస్థితి ఉందో అక్కడ వాళ్ళు చిన్న చిన్న మాత్రలు తీసుకోవడానికి, బేసిక్ మెడిసిన్ని కూడా తీసుకోవడానికి, బీపీ చెకప్ చేసుకోవడానికి కూడా వాళ్ళకి ఎంతగానో ఉపయోగపడే కార్యక్రమాన్ని ఈ కార్యక్రమం ద్వారా వాళ్ళకి అందజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ప్రతి మూడు నెలలకి ఈ పారిశుద్ధ కార్మికులకు ఈ గ్రాసరీస్ కిట్ని అలాగే శానిటేషన్ కిట్ని కూడా ఇవ్వడం జరుగుతాం. అంటే డస్ట్బిన్స్ని, గ్లవ్స్, అలాగే ఈ క్లీనింగ్ పరికరాలను కూడా వాళ్ళకి ప్రతి మూడు నెలలకు ఒకసారి కూడా ఇవ్వడము. అలాగే తూచా తప్పకుండా వాళ్ళకి ప్రతి నెల కూడా శాలరీస్ పడేటట్టుగా ఈ రోజు పంచాయతీ వ్యవస్థని ఎంతో మెరుగుపరుస్తూ వెళ్తున్నటువంటి పరిస్థితిని కూటమి ప్రభుత్వంలో మనం చూస్తా ఉన్నాం. గత వైసీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు కూడా ఎక్కడా కూడా పనులు జరగలేని పరిస్థితి, వ్యవస్థనంతా నిర్వీర్యం చేసిన పరిస్థితి. ఈ రోజు పారిశుద్ధ కార్మికులు కూడా ధైర్యంగా ముందుకొచ్చి చెప్తా ఉన్నారు, మా గతంలో జీతాలు కూడా పడలేని పరిస్థితి ఉంది మేడం. ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆకప్పుడు పడలేనివి ఈ రోజు దాన్ని భర్తీ చేస్తూ కొత్త కొత్త శాలరీస్ ని కూడా మనకి ఇస్తా ఉన్నారు. ఎక్కడా కూడా మాకు పేమెంట్ కూడా డిలే లేకుండా పంచాయతీ వ్యవస్థ నుంచి మాకు నిధులు కూడా వస్తా ఉన్నాయి. ఏదైనా ఆరోగ్య సమస్య ఉంటే మాకు ఉచితంగా కూడా మెడికల్ సేవలు కూడా మాకు ఇస్తా ఉన్నారు అని కూడా తెలియజేస్తా ఉన్నారు. సో గ్రామంలో ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి, అవగాహన తెచ్చుకోవాలి. చిన్నపిల్లల ఆరోగ్య పరిస్థితి, మన ఆరోగ్య పరిస్థితి బాగుండాలంటే మన చుట్టుపక్కల పరిసరాలంతా కూడా నీట్గా ఉండాలనే ఒక సంకల్పంతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చిత్తశుద్ధిగా మనం అందరం కూడా పాటించి ముందుకు వెళ్ళాలని తెలియజేస్తూ, ఈ రోజు కూటమి ప్రభుత్వము కేవలము గ్రామ అభివృద్ధే కాకుండా ప్రజల సంక్షేమమే కాకుండా ఈరోజు కొన్ని కోట్ల నిధులను ఈరోజు కేటాయించి అటు సీసీ డ్రైన్స్ ని కానీ సీసీ రోడ్స్ లో కానీ, అంటే ముఖ్యంగా మదిరేపల్లి గ్రామం ఆకులేడు పంచాయతీలో కూడా దాదాపు ఎనిమిది లక్షల రూపాయల సీసీ రోడ్లు మనం శాంక్షన్ చేసుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా ఎన్నికల సమయంలో ప్రజలందరూ కూడా మెయిన్ రోడ్డు అంటే నేషనల్ హైవే నుంచి మదిరేపల్లి గ్రామానికి వచ్చేటువంటి వయా ఆకులేడు ఉండేటువంటి రోడ్డు కూడా చాలా గుంతలమయం ఉండి ఎంతో మంది యాక్సిడెంట్లు అయినాయి, కింద పడిన పరిస్థితిని చెప్పారు. రాత్రి వేళ అయితే అక్కడ అసలు వర్షాలు పడితే ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఎంతో మంది అక్కడ యాక్సిడెంట్ అయ్యి గాయాలు పడి ఈ రోజు మంచాన పడిన పరిస్థితి ఉందని ఎలక్షన్ టైంలో చెప్పిన మనము ఆ గత ప్రభుత్వము ఇదిగో వేస్తుంది అదిగో వేస్తుంది అంటే ఐదు సంవత్సరాలు కాలయాపన చేశారు. కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇచ్చిన మాట ప్రకారంగా ఈ రోజు ఈ ప్రధాన రహదారి ఏదైతే పంచాయతీ వ్యవస్థ పిఆర్ రోడ్ ఉందో దాదాపు రెండున్నర కోటి రూపాయలతో ఈ రోజు మనము national highway Akuledu via Loluru up to Madirepalli వరకు కూడా మనం ఈ రోడ్ని శాంక్షన్ చేయడము ముఖ్యమంత్రి గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు ప్రజలందరూ కూడా తెలియజేస్తా ఉన్నారు. ఎందుకంటే కేవలము కూటమి ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది నెలలులోనే ఈరోజు ఇంత పెద్ద ఎత్తున అంటే దాదాపు సింగనమల నియోజకవర్గంలోనే పది కోట్ల రూపాయలతో దాదాపు మూడు మూడు రోడ్లను, మూడు ప్రధాన ఇష్యూ ఉన్నటువంటి రోడ్లను శాంక్షన్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఆకులేడు రోడ్డు మనం ఇది కాకుండా Vadiyampeta national highway via Akuledu Regadikothuru road కూడా దాదాపు మూడున్నర మూడు కోట్ల ఎనిమిది ఎనభై లక్షల రూపాయలతో ఈరోజు ఆ రోడ్డు కూడా శాంక్షన్ చేయడము అంటే కనెక్టివిటీ రోడ్ అండి. ఏదైతే ఆకులేడు పంచాయతీకి లోలూరు అదే రేగడికొత్తూరులో ఉన్నటువంటి ఆ రోడ్ అంతా కూడా ఈ రోజు అంటే మొత్తం కలిపితే కూడా మనము ఆరు కోట్ల రూపాయలతో దాదాపు ఆరు కోట్ల రూపాయలతో ఈ రోజు కేవలం ఇక్కడ మండలంలోనే మనము ఇస్తున్నామంటే ఖచ్చితంగా ప్రజలందరూ కూడా మనకి కూటమి ప్రభుత్వము, ముఖ్యమంత్రి గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి కూడా ఈ రోజు ఎంతో పెద్ద ఎత్తున ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నారు. ఇలా గొప్ప కార్యక్రమాలు మరెన్నో ఉన్నాయి. ఇంకా పెన్షన్లు కూడా కూడా సమస్యలు వచ్చాయి మనకి. ఎందుకంటే గత వైసీపీ ఐదు సంవత్సరాల పరిపాలనలో ఒక్క పెన్షన్లు కూడా ఇచ్చిన పాపాన పోలేదు. ఇయ్యకపోగా దొంగ పెన్షన్లు అంటే వికలాంగుల పెన్షన్లు ఈ రోజు పదిహేను వేల రూపాయలు హ్యాపీగా నడుచుకుంటూ తిరిగే వాళ్ళు తీసుకుంటున్నారని చాలా బాధపడే పరిస్థితి ఉంది. అంటే రెండు వందల రూపాయల నుంచి మేము పెన్షన్లు తీసుకుంటా ఉన్నప్పటికీ గత వైసీపీ ప్రభుత్వం పీకేసిన పరిస్థితిని ఈ రోజు ఒక అవయ పిలిపించి చెప్తూ ఉంటే చాలా బాధేస్తా ఉంది. అవన్నిటినీ కూడా మనం తీసుకుంటా ఉన్నాం. గత వైసీపీ ప్రభుత్వం ఇయ్యలేని పెన్షన్లన్నీ కూడా ఇవాళ మనం అన్ని కూడా తీసుకొని రానున్న రోజుల్లో కొత్త పెన్షన్లు అన్ని కూడా శాంక్షన్ చేసి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి, అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఈ పెన్షన్లను కూడా పంపిణీ చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం. Thank you.